కూడా ఉన్నాడు. సో వెళ్ళి ఖచ్చితంగా ఈ సినిమాని చూడండి. And I'm congratulating everybody over here, exceptional performances and exceptional crafts. So మా చందు రవి కానీ, అక్షయ్ కానీ, మన Vinay, everybody, Vamsi, Sandhya. So I'm congratulating everyone. ముందు అంటే ఫైనల్గా ఇటువంటి సినిమాల్ని మరెన్నో మంచి మంచి సినిమాల్ని మనకి ప్రొడ్యూస్ చేసి ఇంకా మంచి సినిమాలు మన ముందుకు తీసుకురావాలని చెప్పి నేను మన గోపి గారికి సవినయంగా మళ్ళా ఒకసారి కోరుకుంటున్నాను. ఎందుకంటే మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తే ఈ రోజున ఇక్కడ నుంచి వాళ్ళందరికీ మీరు ఒక దారి చూపించారు. సో ఖచ్చితంగా ఇది కంటిన్యూ అవ్వాలి. అండ్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ మళ్ళీ మళ్ళీ మన వరల్డ్ సినిమాలో వెలగాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Thank you Vamsi గారు. అండ్ చందు రవి గారిని ఇద్దరిని కూడా మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు వెళ్ళకుండిపోయారు.
నమస్కారం అండి. గమ్యం చేరే వరకు పయనం. తెలుగు ఆడియన్స్కి ఎప్పటికీ రుణపడి ఉంటాము. ఇప్పటికే చాలా విజయం సాధించింది. అది ఇంకా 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 ముందుకు తీసుకెళ్ళడానికి మేము చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. Thank you so much.
Hi అండి. Thank you for the overwhelming response. నిన్నటి నుండి చాలా మంచి పాజిటివ్ టాక్ స్ప్రెడ్ అవుతుంది. ఇవాళ ఇంకా ట్వీట్లు అవన్నీ చూస్తున్నాం, చాలా బాగుంది. అన్ని క్రాఫ్ట్స్కి, మ్యూజిక్ కానివ్వండి, అక్షయ్ బ్రో డిఓపికి కానివ్వండి, స్టోరీ రైటింగ్, స్క్రిప్ట్ లెవెల్లో కానివ్వండి, there is lot of positive talk. And ఈ పాజిటివ్ టాక్స్ థియేటర్లో కూడా రిఫ్లెక్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది చిన్న సినిమా, ఓటీటీ సినిమా ఇలా కాకుండా, if OTT cinema అని అనుకుంటుంటే ఆనంద్ అంటే లైక్ కొత్త న్యూ కమర్స్ వచ్చారు ఓటీటీలో చూద్దాం ఇలా కాకుండా, ఎందుకంటే we had a film called Anand, అందరూ newcomers, new director, new actor, new అందరు new, but that film is a cult classic today. So ఎప్పుడన్నా మంచి పర్ఫార్మెన్సెస్ కానీ మంచి థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, చూడండి, ఎంకరేజ్ చేయండి, మీ వాళ్ళకి కూడా చెప్పండి. So that the film ర్యాపిడ్గా ఇంకా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. Thank you again, thank you for the overwhelming response. Yeah, that's it.
Sir, hands free పెట్టుకోరా కొద్ది, మీరు ముందు రండి.
అదే అలాగే. ఇప్పుడు
తింటున్నారు.
అన్న కొద్ది ముందుకు రావాలి నువ్వు. ఇంకా ఇంకొద్ది రండి, ఇంకా రండి, కొద్దిగా స్ప్రెడ్ అవ్వాలి, కొద్ది ముందుకు రండి. రండి. ఓకే, ఒకసారి ఇలా ఒక్క నిమిషం అలాగే.
లేదు. సో టెక్నికల్ వైజ్ అయినా, సో ఎవ్రీథింగ్. అంటే ఈ సినిమాని నేను ఎందుకు ఎంత బాగా చెప్తున్నా అంటే, మీరు ఈ సినిమా థియేటర్నే చూడాలి. ఓటీటీలో చూసినా అనుకో, మీరు అప్పుడు ఫీల్ అవుతారు, అరే ఈ సినిమా థియేటర్లో ఎందుకు మిస్ అయ్యా అని. ఎందుకంటే మీరు ఆ థియేటర్లో ఆ విజువల్స్ని అంత గ్రాండ్గా ఉంటుంది, అంత హాయిగా ఉంటుంది, ఒక ట్రిప్కి వెళ్ళి వచ్చినట్టు ఉంటుంది. మామూలుగా అయితే మనం ఓటీటీలో చూసినా కానీ అప్పుడు ఫీల్ అవుతాం, అరే ఇది ఎందుకు మిస్ అయిపోయా అని. ఆ మిస్ అవ్వద్దని ఇప్పుడు థియేటర్లో ఉంది, వెళ్ళి చూడండి, హ్యాపీగా వస్తారు. నేను చెప్పిన వర్డ్స్ అప్పుడు నమ్ముతారు. Thank you.
Thank you, thank you Akshay గారు. కంగ్రాచులేషన్స్ మీకు కూడా. చేసిన సంధ్య వశిష్ఠని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. యా, ఫస్ట్లీ నేను మా మూవీకి సపోర్ట్ చేసిన డైరెక్టర్స్, యాక్టర్స్, మ్యూజిషియన్స్ ఎవరైతే మా ఈవెంట్స్కి వచ్చి సపోర్ట్ చేశారో, అండ్ అలాగే all the press media reviewers ఎవరైతే ప్రీమియర్స్ చూసి సచ్ బ్యూటిఫుల్ రివ్యూస్ అండ్ అంత అంత పాజిటివ్ రివ్యూ ఇచ్చారు అబౌట్ the performances కానీ, రైటింగ్ కానీ, cinematography. They gave detailed reviews about everything. Thank you so much.
Naidu,
ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే, like I have always said, fresh face movie, fresh, completely ఒక న్యూ ఫేస్ మూవీ ఆడియన్స్ దాకా తీసుకెళ్ళాలి అంటే it's possible only when we have the support from you all.
Ramanaidu. నేను ఇప్పుడే వచ్చా.
So firstly thank you మీ అందరికీ. అండ్ యా, SriChidambaram GaruCinema థియేటర్స్కి వచ్చేసాయి. సో మా టీమ్ అందరికీ, we all have had our own struggles, we all have had our own stories to be here, but beyond all that stories, today they are remembering SriChidambaramGaru story, and I think that's our success. And I just want ఇంకా ఆడియన్స్ I ఎంతవరకు అయితే whoever seen, they giving only positive reviews. So just come watch in theaters, you'll have a beautiful feeling. And I'd like to talk about Leela కొంచెం. లీలా క్యారెక్టర్కి సంధ్యా వశిష్ట సరైందా, ఓకేనా అన్న క్వశ్చన్ చాలా వరకు ఉనింది when teaser and trailer release అయినప్పుడు. Now when I watched in theaters or కానీ మొన్న సినిమా రిలీజ్ అయిన తర్వాత, when people just walked out ఇలా, they just hugged me and they said, "నువ్వు మా లీలా." It felt so good, and it felt so good because I've been carrying a lot. Today when Leela is accepted, it just feels so good. I'm so grateful for this. Sir, I just Thank you so much. ఎందుకంటే we all have been introduced to cinema now. I just really wish ఇంకా కొత్త టాలెంట్స్ని you keep bringing to the industry. They'll be very grateful, so they'll just remember you for it. And yeah, thank you అండి. సినిమా అందరికీ నచ్చుతుంది. థియేటర్స్కి వెళ్ళండి, ఫ్రెండ్స్, ఫ్యామిలీ, మీ గర్ల్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ అందరితో you can just walk in. It's a clean, refreshing story. You will all love it. సినిమాకి వెళ్ళి, థియేటర్స్కి వెళ్ళి సినిమా చూడండి. Yeah, thank you all.
Thank you Sandhya, thank you Leela, congratulations. Shashi ఇక్కడ ఉన్నారు, తన్ని కూడా మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. కంగ్రాచులేషన్స్ శశి, మీరు కూడా పాట అయినందుకు ప్లీజ్.
హలో అండి అందరికీ. నా పేరు శశికిరణ్. నేను ఈ మూవీలో చైల్డ్ ఆర్టిస్ట్. నాకు ఈ మూవీలో ఛాన్స్ ఇచ్చినందుకు వినయ్ అన్న, thank you so much.
పర్లేదు, కూల్ కూల్ కూల్, ఏం కాదు, మంచిగా మాట్లాడు, టెన్షన్ పడకు.
నేను ఈ మూవీలో చైల్డ్.
నువ్వు ఈ మూవీలో చిన్న చిదంబరం, చిన్న చిదంబరం అని చెప్పు.
నేను ఈ మూవీలో చిన్న చిదంబరం.
ఈ సినిమా చూడడానికి వచ్చిన వాళ్ళందరికీ
ఈ సినిమా చూడడానికి వచ్చిన వాళ్ళందరికీ Thank you so much.
thank you so much. మా ప్రొడ్యూసర్ గారికి thank you.
మా ప్రొడ్యూసర్ గారికి thank you.
ఇంకా ఈ సినిమా చాలా మంది చూడాలి.
చాలా బాగుంది. మా పేరెంట్స్ కూడా ఫుల్ హ్యాపీ.
హ్యాపీ ఫీల్ అయ్యారు. ఓకే, మీరు కూడా హ్యాపీ అంతేనా? So thank you, congratulations.
Thank you.
And next speech కుమ్మేద్దాం, ఓకేనా?
వినయ్ అన్న, మమ్మీ డాడీ నీకు కంగ్రాచులేషన్.
ఇదొకటి. Yes, thank you, thank you Shashi. Yes, ఇంకా వంశీ తుమ్మల, ఆ పాత్రలో తను తప్ప ఇంకెవరు న్యాయం చేయరేమో అన్నట్టుగా అద్భుతమైన కమాండబుల్ జాబ్ని చేసి అందరినీ ఎంటర్టైన్ చేసిన వంశీ తుమ్మల గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మా సాల్మన్ని.
హాయ్ అండి, hi, good afternoon everyone, hi media people. So heart winning blockbuster, it's a very precious tag for me. నా ఫస్ట్ సినిమాకి ఆడియన్స్ దగ్గర నుంచి ఎంత మంచి రెస్పాన్స్ అండ్ ఎంత బ్యూటిఫుల్ కాంప్లిమెంట్స్ అండ్ కామెంట్స్ తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇది రివ్యూస్ ఇవన్నీ కూడా ఎంత ఇంపార్టెంట్ అంటే, మనకి స్కూల్స్లో, కాలేజీల్లో మనమంతా కూడా అందరూ జాబ్ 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 అంటున్నప్పుడు మన కజిన్స్లో, మన ఫ్రెండ్స్లో ఒకడు బిజినెస్ అంటాడు. ఆడు బిజినెస్ అన్నాడంటే ఆడికి చాలా తీరిపోద్ది అనమాట. ఆడికి ఫ్యామిలీ నుంచి సపోర్ట్ ఉండదు, ఫ్రెండ్స్ లూజ్ అయిపోతాడు, ఫైనాన్షియల్గా, రిలేషన్షిప్స్ వైజ్గా చాలా స్ట్రగుల్ అవుతాడు ఆడు వేరే పాత్ చూస్ చేసుకున్నప్పటి నుంచి. సో వాడు హీరో. సో అట్లాంటి హీరోలు చాలామంది ఉన్నాం ఈ స్టేజ్ మీద, నేను కానీ, వినయ్ కానీ, సంధ్య కానీ, గోపి కానీ. సో మా అందరికీ వ్యాలిడేషన్ చాలా ఇంపార్టెంట్, మీరు ఇచ్చే రివ్యూ చాలా ఇంపార్టెంట్. మీరు వ్యాలిడేట్, నేను ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పినట్టు చాలా మంచిగా కరెక్ట్ చేశారు పేపర్. మెయిన్ ఆడియన్స్ ఇన్విజిలేటర్స్ చాలా బాగా కరెక్ట్ చేశారు, మంచి రెస్పాన్సెస్ వస్తున్నాయి. So I want talk about my team, అంత బ్యూటిఫుల్ హీరోస్ గురించి. అక్షయ్ అన్న, thank you so much.
కొంతమంది మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ వాళ్ళు వీళ్ళు అంటున్నారు, అసలు ఆ వంశీ ఏంటి బయట ఫోటోలు ఎలా ఉంటాడు, ఫ్రేమ్లో ఇన్ని ఏ యాంగిల్లో పెట్టినా బాగున్నాడు అది ఇదని. That's only because of you. వెనకాల ఆ సీనరీస్ని ఎంత బాగా చూపించావో, నన్ను సంధ్యాని మొత్తం కాస్ట్ని కూడా అంతే బ్యూటిఫుల్గా చూపించావు. నువ్వు కాకపోతే అసలు ఇప్పుడు నాకు రేపు నా ప్రొఫైల్ చూసి, నా కట్అవుట్ చూసి నాకు ఏ అవకాశాలు వచ్చినా ఈ పాత్రకు సెట్ అవుతాడని, అది only because of you, the way you show me. నువ్వు నన్ను అంత బాగా చూపించావు. Thank you so much. And coming to music, Chandu and Ravi అన్న, నేను మీకు చాలాసార్లు చెప్తున్నా దట్ మీరు వచ్చిన తర్వాత సినిమా వేరే లెవెల్కి వెళ్ళిపోయింది. అది నేను షో 1 నుంచి ఇప్పుడు వచ్చి 4 షోస్ చూశాను, కానీ ఆ సీక్వెన్స్ స్టార్ట్ అయ్యడానికి నేను లోపలికి వెళ్ళిపోతున్నా, అంత బాగుంది ఆ మ్యూజిక్. దాన్ని ఏమంటారన్నా, ఏదో పేరు చెప్పు. జనరల్గా నేను దానికి ఎగ్జాంపుల్ కూడా చెప్పాను, మనకి డార్క్ నైట్స్ లాంటి మ్యూజిక్ ఇంకా నీకు ఎలా చెప్తున్నాను, ట్రెమెండస్ ఉంది ఆ మ్యూజిక్ అసలు. దానికోసం నేను మళ్ళీ మళ్ళీ అది అంటే అంత beautiful music every audience should experience it. So మనోళ్ళు చాలా కష్టపడి థియేటర్ కోసం 7.1 డాల్బీలు అవి ఇవి చాలా కష్టపడి అల్ట్రా క్లియర్ క్వాలిటీతో చేసిన music you guys only should experience it in theatres. థియేటర్స్కి రండి, ఆ మ్యూజిక్ కోసం రండి. And next, thank you. Next important technician మన సార్, నెక్స్ట్ ఇంపార్టెంట్ టెక్నీషియన్ మన స్వప్నిక్, సింగ్ సౌండ్ స్వప్నిక్. స్వప్నిక్ ఈరోజు ఇక్కడ రాలే. Thank you Swapnik, thank you so much. Swapnik ఏంటంటే మాలాగే చాలా పెద్ద డ్రీమర్, ఒక రెవల్యూషన్ థాట్ మనోడికి ఏంటంటే మొత్తం తెలుగు సినిమాలు అన్నిటిలో కూడా మనం సింగ్ సౌండ్ వాడిచ్చేద్దాం వంశీ భయ్య అంటూ ఉంటాడు అనమాట. సో అంత పెద్ద డ్రీమరు. మీరు సినిమా చూసిన, మేము అక్కడ టేక్లో ఏదైతే చెప్పామో ఆ లైవ్ ఆ మూడ్తోనే మీరు థియేటర్లో వింటున్నారు. సో మీరు ఆ వరల్డ్లోకి వెళ్ళడానికి యాక్టర్స్ అంత కారణమైన స్వప్నిక్కి చాలా thank you. And మా costume Teju and Sahitya, you did a fantastic job guys. మీ అందరికీ కూడా thank you. And Vinay, love you రా అడిగి. సో మేమందరం హీరోస్ అని చెప్పుకుంటున్నాం కదా, సో మాకు స్క్రీన్ వెనకాల కొంతమంది హీరోస్, అందులో ఆబ్వియస్లీ మా ఫ్రెండ్స్ అన్న కానీ they did commendable job. Razak, thank you రా, నువ్వు లేకపోతే ఈ సినిమా అవ్వదు. ఈ thank you meet కాబట్టి I'm talking a bit more, so please don't mind. And Akhilesh గారికి thank you. Shravan, thank you so much రా. లాస్ట్ టైం మర్చిపోయాను, I'm so sorry. Thank you, thank you so much. And మేమందరం ఇప్పుడు ఒకవేళ మార్వెల్ సినిమా అనుకుంటే మేమందరం మామూలు హీరోలు అయితే ఐరన్ మ్యాన్లకు ఒక పెద్ద హీరో ఉంటాడు కదా, మొత్తం ఫ్యాన్స్ అందరూ మెయిన్ హీరో. అలాంటి మెయిన్ హీరో మన గోపాలకృష్ణారెడ్డి సార్. మీరు మా మార్వెల్ టీం మొత్తానికి Iron Man sir. Thank you so much sir. మీరు లేకపోతే ఈ సినిమా లేదు. మేము ఎంత సక్సెస్ అంటున్నాం, ఇంత హ్యాపీ అంటున్నాం, చాలా మంచి టికెట్లు దిగుతున్నాయి, దేనికన్నా మీరు నమ్మడం వల్లే కారణం. Thank you so much sir. ఇంకా you have given our lifes, మాకు మంచి జీవితాలు ఇచ్చారు మీరు. Thank you so much.
మీరన్నా కొంచెం హెసిటేట్గా ఉన్నారేమో కొన్ని కొన్నిసార్లు, వినీషా గారు అయితే అస్సలు లేరు. ఆవిడకి ఇంకా thank you so much. <laughs> Vineesha ma'am చాలా సపోర్ట్ అసలు ఫస్ట్ నుంచి కూడా. Thank you so much ma'am. మీరు అందరికైనా సూపర్ క్యాప్టెన్, మీరు మా అందరికీ పెద్ద హీరో మీరు. Thank you so much. So yeah, వీళ్ళందరి కోసం మాట్లాడేసా, ఇంకా ఏమనుకోకండి, I'm taking time.
లేదు లేదు.
అలాగే మా నటీనటులు, సాంకేతిక నిపుణులు వీళ్ళందరి వల్ల ఇక్కడ వరకు వచ్చింది. అదే నాకే ఆశ్చర్యంగా ఉంది, కొత్త టీం తోటి ఇంతవరకు ఇవాళ ఓవర్సీస్లోని ప్రదర్శిస్తున్నాం, ఇక్కడ వస్తుంది, ఓటీటీలో వస్తున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి. దీనికి మేము చేసిన ప్రయత్నం మంచిదా కాదా అనుకుంటా దీన్ని నేనైనా కొంచెం చిరగబడ్డానా అన్నారు చూసారా, నేను పడ్డాను. కానీ మా అమ్మాయి ఓపికని లాక్కొచ్చింది. ఎందుకంటే ఎంత కొత్త వాళ్ళతో ఇలా చేస్తున్నారేంటి అలా చేస్తున్నారంటే అంటుంటే సరే ఎన్ని ఎన్ని అనుకున్నా ఓకే, చివరికి వదిలేక విజయం సాధించామండి. First of all thanks to media, వీరందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. చూసిన వాళ్ళందరూ ఫోన్ చేస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఇంతవరకు మా డిఓపి గారి గురించి ఏది మాట్లాడలేదు, కానీ మొత్తం సినిమాకి ప్రతిభ అంతా డిఓపి వారిది. ఈయన ఎవరు మన రవి చందు, వీళ్ళిద్దరి గురించి ఎక్కువ చెప్తున్నారు నాకు. తర్వాత యాక్టర్స్ అంటే ఇంకేం చూడక్కర్లేదు, వీళ్ళందరూ ఇక్కడ స్టేజ్ మీద ఉన్నారు. కానీ లేని వారు కల్పలత గారు ఫస్ట్ ఎంకరేజ్ చేసింది ఆవిడ, కల్పలత గారు, తర్వాత తులసి గారు, వాళ్ళ సీనియర్ యాక్టర్స్ వాళ్ళు కూడా కథని పర్వాలేదు చేద్దాం అంటే మీరు కొత్త వాళ్ళతో చేస్తారు, మీరు పెద్ద యాక్టర్స్ అంటే కూడా ఏం లేదు, దీనికి ఇలాగే చేస్తాం మేము, పుష్పరాజు చేసినది ఇది చేస్తాం అని చెప్పి ఫస్ట్ ఎంకరేజ్ చేసింది ఆవిడే ఈ సినిమాకి. మీరు విజయం సాధిస్తారని దీవించింది కూడా ఆవిడే. కాబట్టి వీళ్ళందరూ ఒకసారి తలుచుకుంటున్నాను నేను. అలాగే ఇప్పుడు వీరు ఎవరు మన డైరెక్టర్ వినయరత్నం ఏమనుకున్నాడు అదే చేసి చూపించాడు. అలాగే హీరో వంశీ, సంధ్య, ఆయన గోపి గారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరి గురించి ఫోన్ చేస్తున్నారు. అందరూ ఒకరి గురించి చెప్పట్లేదు నాకు ఫోన్ చేసిన వాళ్ళు. ఒక్కొక్కరు గోపిది బాగుందంటారు, ఒకళ్ళు వాళ్ళు బాగుందంటారు. అలా అన్ని టోటల్గా అందరితో కలిపి చివరికి వచ్చింది. ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఒకటి రెండు ఉంటే ఉండొచ్చు, ప్రతి సినిమాలోనూ 100% కరెక్ట్గా ఉండవు. ఒకటి రెండు ఆటలకి విమర్శలు వచ్చినా కూడా దాన్ని స్వీకరిస్తాం, దాన్ని మళ్ళీ మళ్ళీ తర్వాత రాకుండా చూసుకుంటాం. ఇక్కడ వరకైతే ప్రొడ్యూసర్గా నేను ఇన్వెస్ట్మెంట్కి నాకు భయం లేదు, వీళ్ళ భవిష్యత్తుకి భయం లేదు. అన్ని రకాలుగా కూడా చాలా హ్యాపీగా ఈ సక్సెస్ మీట్ పెట్టుకుని ఒరిజినల్గానే చెప్తున్నాం. మా ప్రయత్నంలో నిజాయితీ ఉంది, మేము అడుగుతున్నాం న్యాయం ఉంది కాబట్టి ఇంక దీంట్లో డౌట్ ఏం లేదు. మళ్ళీ కొత్త డైరెక్టర్ కొత్త హీరోతో మళ్ళీ మీకు ముందుకు వస్తాను. Thank you.
Thank you, thank you Gopalakrishna గారు. ఇంతమంది కొత్త వాళ్ళకి ఒక పాత్ని దారిని చూపి
రితిక్, గిరి, అభి, కిట్టు, వీళ్ళ ముగ్గురు అసోసియేట్ డైరెక్టర్స్, వీడు మా అసిస్టెంట్ డైరెక్టర్, నా తమ్ముడు కూడా. సో వీళ్ళు ఈక్వల్గా కష్టపడ్డారు, ఈ రోజు వరకు కూడా కష్టపడుతూనే ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒక్కొక్క చిదంబరం తీయగలరు, అంత టాలెంటెడ్ వీళ్ళు. సో వీళ్ళు ఎవరైనా మీ ప్రొడ్యూసర్స్ ఎవరైనా చూస్తూ మా వాళ్ళు కథలు పట్టుకుని వస్తే కళ్ళు మూసుకొని మా వాళ్ళకి యాక్సెప్ట్ చేసేయండి, అంత టాలెంటెడ్ వీళ్ళందరూ కూడా. Thank you, thank you so much, thank you boys, thank you so much.
రెడీ, యాక్సెప్ట్ చేయండి, అంత టాలెంటెడ్ మావాడు కూడా. So yeah, thank you, thank you so much అండి. ఈ స్టేజ్ మీద రావడం కోసం చాలా అంటే చాలా కష్టపడ్డాం. ఫైనల్లీ ఇక్కడ దాకా వచ్చి మా సక్సెస్, మా thank you meet చెప్పుకోవడం కోసం ఇక్కడ దాకా వచ్చాం. మర్చిపోయాను. So first of all, thank you so much sir, మమ్మల్ని నమ్మినందుకు ఇవాళ ఇక్కడ దాకా వచ్చాం. మీరు తలుచుకున్నారు కాబట్టి ఇక్కడ దాకా వచ్చి మా సినిమా ఇక్కడ దాకా రావడానికే మీరే కారణం sir. Thank you, thank you so much మమ్మల్ని నిలబెట్టినందుకు. Thank you sir. Ramanareddy గారు, thank you so much. Last release అంతా కూడా చాలా అంటే చాలా మాకన్నా ఎక్కువ మీరు పుష్ చేస్తూ ఎవ్రీడే మెసేజ్ పెట్టు, అక్కడ పోయి ఇంకా పుష్ చేయండి, ఇంకా పుష్ చేయండి అని చేస్తున్నారు. Thank you so much sir. మా వంశీ నందిపాటి గారు, thank you sir, thank you so much. And sorry, main basically last 4 days మేము సినిమా టెక్నికల్లీ నిన్న రిలీజ్ అయినా మేము ప్రీమియర్స్ అవి ఒక 3 డేస్ బ్యాక్ నుంచే స్టార్ట్ చేసాం. We're getting so much of positive reviews. అందులో అంటే మేము అబ్జర్వ్ చేసిన ఒక క్రేజీ థింగ్ ఏంటంటే, ఒక బ్యూటిఫుల్ థింగ్, జనరల్గా రివ్యూ రాసిన తర్వాత యాక్టర్స్ క్యాస్ట్ గురించి రాసినప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిదంబరం అలియాస్ అదే చిదంబరం ప్లే చేసింది వంశీ తుమ్మల అని రాస్తున్నారు కదా. సో బేసికలీ వాళ్ళు ఏం రాస్తున్నారంటే, ఈ రివ్యూ రాసేవాళ్ళు కూడా సినిమా చూసిన తర్వాత అండ్ చిదంబరం అని పిలవడం ఇష్టం లేక చిదంబరం అలియాస్ సాల్మన్ వంశీ తుమ్మల అని రాస్తున్నారు, which is a great thing. అంటే ఆ క్యారెక్టర్తో అలా ట్రావెల్ అయ్యి వాళ్ళకి కూడా ఇష్టం లేదు చిదంబరం అని పిలవడం. So it felt very happy. And ఇంకా కొంతమంది ఎలా అంటారంటే, ఈ సినిమా చూసిన తర్వాత మాకు ఏమనిపిస్తుంది అంటే, మిమ్మల్ని ఉత్తి వినయ్ అని పిలవాలని లేదు, ఉత్తి వినయ్ గారు, అది చిదంబరం గారి లాగా వినయ్ గారు, మన ప్రొడ్యూసర్ ChintaGopalaKrishna Reddy గారు, ఇలా రాయాలని ఉంది అని చెప్పేసి రాస్తున్నారు. Thank you, thank you so much. We're getting so many positive reviews. కానీ ఇంకా ఇది సరిపోతుంది. నేను లాస్ట్ టైం మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో అన్నట్టు మాకు రివ్యూస్ కావాలి, మీ రివ్యూస్ వల్లే మాకు హెల్ప్ అవుతుందని అడిగాను. సో చాలామంది, we got almost 1000+ reviews. చూసిన ప్రతి ఒక్కరు కూడా స్టోరీ పెడుతున్నారు, ఆ లోన్ వల్ల వాళ్ళు రివ్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు. దానివల్ల మేము ఇక్కడ ఇవాళ thank you meet జరుపుకునేదాకా వచ్చాం. బట్ ఇంకా సరిపోదు, ఇంకా we have still long run, కొంచెం ఇంకా పుష్ చేయండి. ఇది మన ఓన్ తెలుగు సినిమా. జనరల్లీ అదే ఇందాక మా సార్ అన్నట్టు మలయాళం నుంచి కూడా we're getting calls that Malayalam నుంచి ఎప్పుడు ఫర్ the first time జనరల్గా మలయాళం సినిమా రిలీజ్ అయితే మనకి తెలుగులో ఇక్కడ అప్రిషియేషన్ ఇస్తూ ఉంటాం, కానీ మన తెలుగు సినిమాకి మలయాళం నుంచి అప్రిషియేషన్ వస్తుంది, which is a rare thing. So మనం మన సినిమాని కాపాడుకుందాం, మన ఓన్ తెలుగు సినిమా, మన రా తెలుగు సినిమా. సో ప్లీజ్ వెళ్ళండి. ఇంకా we need lot more reviews from you. చూసిన వాళ్ళంతా మీ పక్కన వాళ్ళకి చెప్పండి, మీ ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, వాట్సాప్ ఇట్లో పెడుతూ ఉండండి. Thank you so much. Yeah, మా